మాతృత్వం మురికి కాలువలో విలయ తాండవం చేస్తోంది. నవమాసాలు మోసి కన్న శిశువును కనికరం లేని ఓ తల్లి మురికి కాలువలో పడేసిన వైనం స్థానికులను కలిచివేసింది. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని రాజ్యలక్ష్మి కాలనీలో ఉదయం మురికి కాలువలో మృత శిశువు కొట్టుకు రావడంతో స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. రాజ్యలక్ష్మి కాలనీకి ఆనుకొని ఉన్న మెడికల్ కళాశాల సమీపంలోని కాలువలో చనిపోయిన శిశువును చూసి చలించిన స్థానికులు తల్లడిల్లిపోయారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు పారిశుద్ధ కార్మికుల సహాయంతో మృత శిశువును వెలికితీసి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సంఘటనకు గల కారణాలను పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు రమేష్ పేర్కొన్నారు. మానవత్వం మంట కలిసిపోయిందని, మాతృత్వం మురికి కాలువలో తేలియాడిందని స్థానిక మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు.
స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు గోదావరిఖనిలోని మెడికల్ కాలేజ్ పక్కన ఉన్న మురికి కాలువలో అప్పుడే పుట్టిన బేబీ, చిన్న బేబీ ఒక మృతదేహం లభించింది. దాన్ని స్థానికుల సహాయంతో, మున్సిపాలిటీ వాళ్ళ సహాయంతో గోదావరిఖని గవర్నమెంట్ హాస్పిటల్ మార్చికి చేర్పించడం జరిగింది. తదుపరి విచారణ అనంతరం.